రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి సుభాష్ పై అమలాపురం వైసీపీ పట్టణ అధ్యక్షులు సంసాని బులినాని సంచలన వ్యాఖ్యలు చేశారు. కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అమలాపురం మున్సిపాలిటీలో వైసీపీ జలగలు పట్టి పీడిస్తున్నాయి అన్న వ్యాఖ్యలను ఖండిస్తూ అమలాపురం వైసీపీ శ్రేణులు వాసర్ల గార్డెన్స్లో అత్యవసర సమావేశాన్ని నిర్వహించి ఈ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. కుటుంబంలో సభ్యులు అవినీతిని నిరూపిస్తే చెప్పుల దండ మెడలో వేసుకుంటామని, నిరూపించకపోతే చెప్పుల దండ మీరు వేసుకోవాలంటూ నాని సవాల్ విసిరారు. తన తల్లిని మున్సిపల్ చైర్మన్ చేయడానికి లక్షల్లో డబ్బు, విప్పటములో భూములు ఇస్తానని ప్రలోభపెట్టిన మాట వాస్తవం కాదా అంటూ విమర్శించారు. ఈ కార్యక్రమంలో Chelliboina Srinivas, Mattaparthi Nagendra, municipal chairperson Satyanagendramani, municipal vice chairman Naniraju, Govvala Rajesh, Chitturi Pedababu, Dommeti Shyamprakash, Donga Chinna తదితరులు పాల్గొన్నారు.
వాసంశెట్టి సుభాష్ గారు వైసీపీ శెట్టిబలిజ కౌన్సిలర్లు అమలాపురం మున్సిపాలిటీని పట్టుకుని జలగల్లా పీడిస్తున్నారని జుగుప్సాకరమైనటువంటి విలువలు లేనటువంటి విమర్శ చేయటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమలాపురం మున్సిపాలిటీ కౌన్సిలర్లు అందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి సంవత్సరన్నర కాలం అయింది, కూటమి ప్రభుత్వం వచ్చింది. శాసనసభ్యుడిగా ఐతాబత్తుల ఆనందరావు గారు ఇక్కడ ఆయన స్థాయిలో చక్కగా పరిపాలనలో ముందుకెళ్తా ఉన్నారు. మరి మున్సిపాలిటీలో ఇలాంటి అవినీతి జరుగుతుందంటే ఆనందరావు గారిని అంతర్గతంగా ఎద్దేవా చేయటమా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. మరి సుభాష్ గారు ఇంకో మాట చెప్పడం జరిగింది. వైసీపీ కౌన్సిలర్లు పార్టీలో చేరతామని ఆయనకి వచ్చారని, దానికి ఆయన చేదరించుకున్నారని చెప్పి ఆయన నిరాధారమైనటువంటి ఆరోపణ చేయడం జరిగింది. మరి నేను సభాముఖంగా మీడియా ముఖంగా నేను అడుగుతా ఉన్నాను, మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమలాపురం మున్సిపాలిటీలో వాళ్ళ తల్లి గారిని మళ్ళీ చైర్మన్ పీట ఎక్కించాలని చెప్పి ఆయన మా కౌన్సిలర్లతో బేరసారలాడటం కూడా జరిగింది. మరి ఏ ఒక్క కౌన్సిలర్ కూడా పార్టీకి నిబద్ధత కలిగినటువంటి సైనికుడు మాదిరిగా ఆయన యొక్క ప్రతిపాదనని తిరస్కరించడం జరిగింది. మరి మాకు ఆయన తాయిలాలు ఏ రకంగా చూపించాడంటే, లక్షల లక్షలు మీకు నేను వెచ్చిస్తాను, డబ్బులు ఇస్తాను, కాకపోతే తుళ్ళూరు గ్రామం పక్కన విప్పటం గ్రామంలో మీకు నివాస గృహాలు మంజూరు చేయిస్తాను, నేను కట్టించిన విల్లాలు ఉన్నాయి అక్కడ, అవి ఇస్తానని మరి చెప్పడం జరిగింది. చిన్న చిన్నగా ఉంటాయి గొడవలు, ఆ విధంగా మీ ఇంట్లో కూడా మీ విషయంలో కొన్ని గొడవలు ఉన్నాయి. ఆ విషయంలో మీరు కొంత ఆర్థికంగా ఇబ్బందులు పడినప్పుడు మీ తండ్రి గారు మిమ్మల్ని విస్మరించారని మీరు స్లీపింగ్ ట్యాబ్లెట్లు మింగి ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేసినప్పుడు ఆ రోజున మీకు ఉన్నటువంటి ఆర్థిక వ్యవహారాలను పక్కన పెట్టి అప్పుడు రౌడీ షీట్ ఓపెన్ చేసినందుకు మనస్తాపంతో స్లీపింగ్ ట్యాబ్లెట్స్ మింగారని చెప్పి ఒక కట్టు కథ అల్లిన దాంట్లో మీ తండ్రి గారు మీకు ముఖ్య అనుచరుడు సత్రుషి వాళ్ళకండగా ఈ బులినాని ఉన్నాడన్న విషయాన్ని ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నాను. కౌంటర్లు పెట్టేశారు అవినీతిలో, తిరుపతి లెటర్లు కూడా అమ్మేసుకుంటా ఉన్నారు. మీరు శెట్టి బలిజ కులంలో ఏ శాసనసభ్యుడు ఏ మంత్రి కూడా ఇంత దిగజారి అవినీతి చేసిన దాఖలా ఎక్కడ లేదు. మీరు మమ్మల్ని అవినీతి పరులు జలగల్లా పట్టుకుని తినేస్తున్నారు అని అంటాం, గుమ్మడికాయల దొంగ భుజాలు తొడుక్కున్నట్టుగా ఉంది. ఆ యొక్క రామచంద్రపురం నియోజకవర్గంలో మొదటిసారిగా మీరే. గోదావరి తల్లి గర్భశోకం రోధిస్తా ఉంది మౌనంగా. అంత దారుణంగా ఇసుకను దోచేసినటువంటి శాసనసభ్యుడు మంత్రివర్యులు మీరని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఆ విధంగా మీరు అనతి కాలంలోనే అవినీతి చక్రవర్తిగా పేరుగాంచినటువంటి మీరు అవినీతి విషయంలోనూ మమ్మల్ని కామెంట్ చేయటం అన్నది చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. నేను ఒకటి చెప్తా ఉన్నాను, జిల్లా పరిషత్ హై స్కూల్లో కోటి రూపాయల నిధులు మేము దుర్వినియోగం చేశామని, అమలాపురం నియోజకవర్గంలో పట్టణంలో మేము ఏదైనా అవినీతి చేశామని, మా కుటుంబంలో ఏ ఒక్కరైనా నలుగురు ఐదుగురు కౌన్సిలర్గా చేశారు, ఎవరైనా సరే అవినీతి చేశామని నువ్వు నిరూపించగలిగితే నీ చెప్పు మా మెల్ల కట్టుకుంటాం, లేదంటే మా చెప్పుని నీ మెల్ల కట్టుకో. ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్ ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి నువ్వు భారీ అవినీతి పరుడివి, మా కౌన్సిలర్లందరూ కూడా నువ్వు విప్పటం గ్రామంలో ఇల్లు ఇస్తా ఉన్నావు, ఆ విప్పటం నాకు ఆ రహస్యం ఏంటో మాకు తెలియాలి, అక్కడ ఏమైనా భారీ స్కామ్ చేసావా, ఏదైనా ఇల్లు కట్టావా, ఏంటిది అన్నది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీకు ఒక్కసారి చెప్తా ఉన్నాను, దరిద్ర పార్టీ వైఎస్ఆర్ పార్టీ. నువ్వు ఎక్కడికి వెళ్ళినా పార్టీలో అనతి కాలంలోనే అధోగతి పాలవుతుంది. నువ్వు ఎక్కడున్నా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు, ఇక్కడ అందరికీ గొడవలు పెట్టేసావు, తంట్లు పెట్టేసావు, కులాల మధ్య చిచ్చులు పెట్టేసావు, అన్నీ అయిపోయింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళావు, అక్కడ అందరికీ కూడా తంట్లు గొడవలు, ఎవరికి మనశ్శాంతి లేకుండా చేస్తా ఉన్నావు. నువ్వు ఎక్కడున్నా కూడా ఇదే విధమైనటువంటి వ్యక్తిత్వం అనేది ఇది ఒక్కసారి కూటమి ప్రభుత్వం గ్రహించుకోవాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.